Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కొత్వాల్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఈద్గా కమిటీ అధ్యక్షులు, సభ్యులు, పట్టణ ప్రముఖులు అందరికీ నమస్కారం. రాబోయే రంజాన్ పండుగ సందర్భంగా పండుగ రోజు మహబూబ్నగర్ పట్టణంలోని ఈ ఈద్గాకు ముస్లిం సోదరులు వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేసి వెళ్ళడం అనేది ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఇక్కడ ఏర్పాట్లు సజావుగా ఉండేందుకు ఇంకిన్ని మరిన్ని మెరుగైన ఏర్పాట్లు చేయడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మున్సిపాలిటీ సిబ్బందిని పురమాయించిండ్రు. గతంలో కంటే కూడా మెరుగైన ఏర్పాట్లు చేయాలని చెప్పి వాళ్ళు ఆదేశించిండ్రు. ఈ ఈద్గా సుందరమైన ప్రదేశంగా మార్చడానికి భవిష్యత్తులో ప్రత్యేకమైన నిధులు తీసుకురావడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. ముఖ్యంగా కొత్వాల్ గారు కూడా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఈద్గాకు అన్ని ఫెసిలిటీస్ సమకూర్చి ముస్లిం సోదరుల ప్రార్థనకు అన్ని రకాల అనువైన ఏర్పాట్లు చేయడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఈ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ర్యాంప్ కావచ్చు, స్టెప్స్ కావచ్చు, లేదా నమాజ్ చేసుకోవడానికి కవర్డ్ ప్లేస్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, లేదా సీటింగ్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాబోయే 1-2 సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ఆధునిక, అత్యంత సౌకర్యవంతమైన ఈద్గాగా మన మహబూబ్నగర్ పట్టణంలోని ఈ ఈద్గా మైదానాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మా అందరికీ కూడా సంకల్పం ఉంది. ప్రభుత్వం కూడా సహకారం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ రంజాన్ పండుగకు మన మున్సిపాలిటీ సిబ్బంది మెరుగైన ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆదేశించినాం. వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, ట్రాఫిక్ మేనేజ్మెంట్ కావచ్చు, లేదు ఇక్కడ ప్రార్థనా సమయంలో ఇచ్చే సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈద్గా కమిటీ కూడా ఈ ఏర్పాట్లలో పూర్తిగా నిమగ్నమై ఉంది. చలో.